విజయనగరం జిల్లా చీపురుపల్లిలో ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కిమిడి రామ్ మల్లిక్ నాయుడు పంపిణీ చేశారు. గుర్లా, చీపురుపల్లి, మెరకముడిద మండలాలకు చెందినటువంటి నలుగురు అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఆర్థిక స్తోమత లేకపోవడంతో టీడీపీ నేత రామ్ మల్లిక్ నాయుడు దృష్టికి తీసుకురాగా చీపురుపల్లి ఎమ్మెల్యే కళా వెంకట్రావు చొరవతో ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఆర్థిక సాయాన్ని మంజూరు చేశారు. దీంతో కూటమి ప్రభుత్వంపై బాధిత కుటుంబ సభ్యులు ప్రశంసల జల్లు కురిపించారు.
మాట్లాడుకుంటూ తాడేపల్లి ప్యాలెస్లో తిరుగుతున్నావో ఆ ఆత్మలు ఏవైనా మరి నీకు విచిత్రమైన ఏవైనా విషయాలు చెప్తుంటే అవి నీవు నీ ఆత్మలు చూసుకోవాలి తప్ప దాన్ని ప్రజల మీద ప్రభుత్వం మీద రుద్దితే ఏమాత్రం బాగోదని చెప్పి మరొకసారి హెచ్చరిస్తూ నీ నోరును అదుపులో పెట్టుకో, మా నాయకుల గురించి మాట్లాడకు. మేము ప్రజల కోసం నిత్యం ఆలోచించే ప్రభుత్వం, ఆలోచించే నాయకుడు ఎవరైనా ఉన్నారు అని అంటే అది కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారే అని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి అయినప్పటి నుంచి విద్యా విద్యారంగానికి అనేక మార్పులు తీసుకొస్తున్నారు. మరి అలాగా ఆయన ఒక పక్క కష్టపడుతుంటే మరో పక్క పవన్ కళ్యాణ్ గారు కష్టపడుతుంటే చంద్రబాబు నాయుడు గారు నిత్యం డబ్బులు లేకపోయినా కూడా కాలుకి మరి గంటలు కట్టుకొని మరి ఆయన తిరుగుతూ, ఆయన ఎన్ని దేశాలు తిరుగుతూ విదేశాలు తిరుగుతూ అమెరికా, అదే మొన్న దావోస్ వెళ్ళారు. నువ్వు ఐదేళ్ళలో మాట్లాడారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఆ రోజు రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చే ముందు మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానన్నావా లేదా? ప్రభుత్వం నా ఐదు సంవత్సరాలు ఉంది, మూడు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వగలిగావా? అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుతానన్నావు, చివరికి కేవలం రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు పెన్షన్ మాత్రమే ఇచ్చావు. దాంట్లో రెండు వేల రూపాయల పెన్షన్ దాకా చంద్రబాబు నాయుడు గారే పెంచారు. మళ్ళీ ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన మొదటి నెల నుంచే నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నాం మాటలు మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు గారి గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి నోటుకొచ్చిన విధంగా మరి ఆయన మాట్లాడడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి ఉన్న పదకొండు సీట్లైనా నీకు మిగలాలి అని అంటే నోరు అదుపులో పెట్టుకో, ప్రజల గురించి ఆలోచించు. ప్రజలు ఇవ్వని ప్రతిపక్ష హోదా గురించి నువ్వు ప్రభుత్వాన్ని అడిగితే ప్రభుత్వం ఏమీ చేయలేదు. నువ్వే మొట్టమొదటి నాయకుడు.